స్టార్ మా ఛానల్లో రాత్రి తొమ్మిది గంటల స్లాట్లో ప్రసారమయ్యే సూపర్ హిట్ సీరియల్ గుండె నిండా గుడిగంటలు. ఇందులో vishnukanth హీరో, అమూల్య గౌడ హీరోయిన్గా నటిస్తున్న సంగతి మనకు తెలిసిందే. ఏ ఎక్స్పెక్టేషన్స్ లేకుండా స్టార్ట్ అయిన సీరియల్ మంచి టీఆర్పీ రేటింగ్ సంపాదించుకుంటుంది. అంతేకాదు, మా టీవీ ఛానల్లోనే టాప్ వన్ సీరియల్గా బ్రహ్మముడి ఉంటే టాప్ టూలో గుండె నిండా గుడిగంటలు సీరియల్ టాప్ స్థానాన్ని సంపాదించుకుంది. అంత క్రేజ్ ఉండడానికి కారణం ఆల్రెడీ మనం చెప్పుకుంటూనే ఉన్నాం. సీరియల్ అయితే చాలా చాలా బాగుంటుంది. స్టార్టింగ్లో అంత పెద్ద ఇంట్రెస్టింగ్గా అనిపించకపోయినా ఉండే కొద్దీ కూడా మంచి ఇంట్రెస్టింగ్గా సాగింది. అయితే ఇందులో vishnukanth క్యారెక్టర్ మాత్రం చాలా చాలా ఫన్నీగా ఉంటుంది. అసలు అన్ని విషయాలను చక్కబెట్టేస్తూ అందరినీ కూడా డామినేట్ చేసేస్తూ ఇంట్లో మొత్తం తనే చేసేస్తున్నట్టు హడావిడి చేస్తూ ఉంటారు vishnukanth. ఆ క్యారెక్టర్ మెయిన్గా చాలా బాగా రాసుకున్నారు డైరెక్టర్ గారు. అయితే దాన్ని ఎగ్జిక్యూట్ చేసిన విధానం కూడా చాలా చాలానే బాగుంటుంది. ప్రతి ఒక్కరిని పాయింట్అవుట్ చేస్తూ ఏంటి అని అడిగే ఒక క్యారెక్టర్గా చాలా ఫన్నీగా చేస్తూ ఉంటారు. అందులో vishnukanth చాలా బాగా యాక్ట్ చేస్తున్నారని చెప్పొచ్చు. క్యారెక్టర్ ఏ విధంగా ఉన్నా అందులో నటుడు నటించడంలోనే ఆ గొప్పతనం అనేది తెలుస్తూ ఉంటుంది. కాబట్టి దాన్ని హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తున్నారు vishnukanth. అందుకే ఈ హీరోకి మరో ఛాన్స్ కూడా వచ్చేసింది. డబల్ ధమాకా కొడుతూ తెలుగులోనే మరో సీరియల్లో నటించబోతున్నారంట vishnukanth గారు. అయితే ఆ తెలుగు సీరియల్ స్టార్ మాలోనే వస్తుందా, లేదంటే దానికి పోటీ ఇచ్చే జీ తెలుగు, జెమినీ, ఈటీవీలో ఏ ఛానల్లో వస్తుంది? కొత్త సీరియల్ అయితే కన్ఫామ్ అయింది, కానీ అది ఏ ఛానల్, మా టీవీలోనే మరొక సీరియలా అనేది మాత్రం తెలియాల్సి ఉంది. ఒకవేళ మా టీవీలోనే ఆ సీరియల్ కూడా రాబోతుంటే కనుక ఒకేసారి రెండు ప్రాజెక్టులు ఒకే ఛానల్లో చేసిన గొప్ప గుర్తింపుగా vishnukanth ఈ ఛాన్స్ కొట్టేసే ఛాన్స్ ఉంది. సో తను రాబోయే నెక్స్ట్ సీరియల్ కూడా మంచి హిట్ అవ్వాలని మనం కూడా కోరుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.